జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు భిక్షాటన చేస్తూ ఒక పేద బ్రాహ్మణుని ఇంటి ముందు నిలచెను. ఆ ఇంటిలోని స్త్రీ భిక్ష వేయుటకు ఏమీ లేకపోగా ఒక ఎండు ఉసిరికాయను స్వామివారికి సమర్పించెను. శ్రీ శంకరాచార్యుల వారు ఆమె దుస్థితికి జాలిపడి లక్ష్మీదేవిని ఈ స్తోత్రంతో ప్రార్థించగా లక్ష్మీదేవి ప్రసన్నమై ఆ పేదరాలి ఇంట బంగారు ఉసిరికలను వర్షపుధారగా కురిపించెను. ఇది విన్నందుకు మీ ఇంట కూడా కనకధారా ప్రవాహము కురియుగాక. వందే వందారు మందారమిందిరానందకందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం అంగం హరే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీల మాంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయ. ముగ్ధా ముహుర్విదదతి వదనే మురారే ప్రేమత్రపా ప్రణిహితాని గతా గతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయ సామే శ్రియం దిశతు సాగర సంభవాయ. విశ్వామరేంద్ర పదవిభ్రమదానదక్షం ఆనందహేతురధికం మురవిద్విషోపి ఈశన్నిషీదతు మయి క్షణమీక్షణార్ధం ఇందేవరోదర సహోదరమిందిరాయ. ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందం ఆనందకందమణిమేశం అనంగతంత్రం ఆకేకరస్థితకనీనిక పద్మనేత్రం భూచై భవేన్మమ భుజంగ శయాంగనాయ. కాలాంబుదాలి లలితోరసి కైటబారే ధరాధరే స్ఫురతి తటిదంగనేవ మాతు సమస్త జగతాం మహనీయమూర్తి భద్రాణి మే దిశతు భార్గవ నందనాయ. భావ్యంతరే మురజితశ్రితకౌసుభేయ ఆరావళీవ హరిణీలమయీ విభాతి కామప్రద భగవతోపి కటాక్షమాల కళ్యాణమావహతు మే కమలాలయాయ. ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ప్రభావాత్ మాంగళ్యభాజి మధుమాదిని మన్మదేవ మయ్యాపతే తదిహ మందరమీక్షణార్థం మందాల సంచమకరాలయ కన్యకాయ. దద్యాదయానుపవనో ద్రవిణాంబుదారం అస్మిన్న కించన విహంగ శిశౌ విసన్నే దుష్కర్మ కర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయని నయనాంబువాహ.
ఇష్టావిశిష్టమతయోపి నరాయయార్ద్ర దృష్టాస్త్రివిష్టపదం సులభం భజంతే. దృష్టి ప్రవిష్ట కమలోదర దీప్తిరిష్టాం పుష్టిం కృషిష్ట మమ పుష్కర విష్టరాయ. గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంబరీతి శశిశేఖరవల్లభేతి సృష్టిస్థితి ప్రళయకేలిషు సంస్థితాయ తస్యై నమః త్రిభువనైకగురో శరుణ్యై. శృత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూచై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై. శక్త్యై నమోస్తు శతపత్ర నికేతనాయై పుష్టై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై. నమోస్తు నాళీక నిబాననాయై నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు నారాయణ వల్లభాయై. నమోస్తు హేమాంబుజ పీఠికాయై నమోస్తు భూమండల నాయికాయై నమోస్తు దేవాది దయాపరాయై నమోస్తు సాంగ్యాయుధ వల్లభాయై. నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరురసిస్థితాయై నమోస్తు లక్ష్మీ కమలాలయాయై నమోస్తు దామోదరవల్లభాయై. నమోస్తు కాంచై కమలేక్షణాయై నమోస్తు భూచై భువన ప్రసూచై నమోస్తు దేవాది విరచితాయై నమోస్తు నందాత్మజవల్లభాయై. సంపత్కరాణి సకలేంద్రియనందనాని సామ్రాజ్యదాన నిరతాని సరోర్వాక్షి త్వద్వందనాని దురితహరణోద్యతాని మామేవ మాతర అనిశం కలయంతు మాన్యే. యత్కటాక్ష సంపాసనా విధిః సేవకస్య సకలార్థ సంపదః సంతనోతి వచనాంగమానసై త్వాం మురారిహృదయేశ్వరీం భజే. సరసిజనయనే సరోజహస్తే ధవలతమాం సుఖగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీదమవ్యం. దిగ్దర్శిభిः కనకకుంభముఖావశిష్టస్వర్వాహినీ విమలచారుజలాప్లుతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీమశేషలోకాదినాథగృహిణీం అమృతాబ్ధిపుత్రీం. కమలే కమలాక్షవల్లభే త్వం కరుణాపూరతరంగితైరపాంగై అవలోకయ మాం అకించనానాం ప్రథమం పాత్రం అకృత్రిమం దయాయాః.
బిల్వాటవీ మధ్యలసత్సరోజే సహస్రపత్రే సుఖసన్నివిష్టాం అష్టాపదాంబోరుహ పాణిపద్మం సువర్ణవర్ణాం ప్రణమామి లక్ష్మీం. కమలాసన పాణినా లలాటే లిఖితాం అక్షరపంక్తిమస్య జంతోః పరిమార్జయ మాతరంగినాతే ధనికద్వార నివాస దుఃఖదోగ్రీం. అంబోరుహం జన్మగృహం భవత్యాః వక్షస్థలం భర్తృగృహం మురారే కారుణ్యతః కల్పయ పద్మవాసే లీలాగృహం మే హృదయారవిందం. స్తువంతి ఏ స్తుతిభిరమూభిరన్వహం త్రయీమయీం త్రిభువనమాతరం రమాం గుణాధికా గురుతర భాగ్యభాజినో భవంతి తే భువి బుధ భావితాశయాః. సువర్ణధారా స్తోత్రం యచ్చంకరాచార్య నిర్మితం త్రిసంధ్యం యః పఠేన్నిత్యం స కుబేర సమో భవేత్. ఇతి శ్రీమచ్చంకర భగవత్కృతం కనకధారా స్తోత్రం సమాప్తం.